Diabetic kidney disease రావడానికి రిస్క్ ఫ్యాక్టర్స్ రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే ఎవరిలో డయాబెటిక్ డయాబెటీస్ వల్ల kidney డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. సపోజ్ ఒక వంద మంది తీసుకున్నట్టయితే డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఎవరికి kidney డ్యామేజ్ వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. అది ఎవరికంటే ఎవరికైతే బరువు ఎక్కువగా ఉంటుందో, ఎవరిలో అయితే రక్తపోటు ఆర్ హై బ్లడ్ ప్రెషర్ ఉంటుందో, ఎవరికైతే బీపీ కంట్రోల్గా లేకుండా ఉంటుందో, ఎవరికైతే షుగర్స్ అనేది కంట్రోల్గా కంట్రోల్లో ఉంచుకోకుండా చాలా రోజులు నెలల తరబడి సంవత్సరాల తరబడి షుగర్స్ అనేవి చాలా ఎక్కువ రేంజ్లో ఉంటాయో, ఎవరికైతే ఇంట్లో ఆల్రెడీ షుగర్ వల్ల ఎవరికైతే kidney డ్యామేజ్ అయిందో, సపోజ్ వాళ్ళ పేరెంట్స్లో, తల్లిదండ్రుల్లో ఆర్ బ్రదర్ సిస్టర్స్లో సపోజ్ షుగర్ వల్ల kidney డ్యామేజ్ అయిందో, ఇది ఎందుకు అంటే వాళ్ళలో జెనెటిక్ ప్రిడిస్పోజిషన్ అనమాట. వాళ్ళలో జెనెటిక్ ఫ్యాక్టర్ అని ఒకటి ఉంటుందన్నమాట. kidney డ్యామేజ్ అయ్యే రిస్క్ వాళ్ళలో ఎక్కువ ఉంటుంది. సో అదే జెనెటిక్ జెనెటిక్స్ are jeans అనేవి ఈ పేషెంట్ బాడీలో కూడా ఉంటాయి కాబట్టి తనకు కూడా రిస్క్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ. సపోజ్ ఇంట్లో ఎవరికైనా kidney డ్యామేజ్ షుగర్ వల్ల ఉంటే పేషెంట్ కూడా ఆర్ రిస్క్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ అనమాట. అదే కాకుండా ఎవరైతే స్మోకింగ్ ఎక్కువగా చేస్తారో ఆర్ ఇలాంటి వాళ్ళకు కూడా చక్కెర వ్యాధి వల్ల kidney డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ. ఇదే కాకుండా ఎవరికైతే చక్కెర వ్యాధి వల్ల నరాలు డ్యామేజ్ అయిపోతాయో, దాంతోపాటు కళ్ళల్లో రెటీనా అనేది కూడా డ్యామేజ్ అయిన అయిన పేషెంట్స్కి kidney డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి.